ఈ మధ్యకాలంలో నా జీవితంలో జరిగిన ఒక యథార్థ సంఘటన అండి. చిక్కదనం పోకూడదని నేను నోట్స్ రాసుకున్నాను. దాన్ని యథాతథంగా చదివేస్తాను, మీరు కూడాను హాయిగా వినండి. పార్కులో రెగ్యులర్గా చూస్తూ ఉన్నాను గత నాలుగేళ్ల నుంచి ఓ వ్యక్తిని. అరవై అరవై ఐదు ఉండొచ్చు. ఓ నలభై నిమిషాలు వాకింగ్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఎవరితోనూ మాట్లాడు, కనీసం విష్ కూడా చేయడు. ఒకరోజు సడన్గా నమస్కారం అంటూ చేతులు జోడించి నన్ను దాటుకుంటూ నడక సాగించాడు. నేను ప్రతి నమస్కారం చేశాను, అంతే. ఆ రోజు అలా గడిచింది. తర్వాత నాలుగు రోజులు నేను వెళ్ళలేదు వాకింగ్కి. ఐదో రోజు వెళ్ళాను. వాకింగ్ ట్రాక్లో ఎదురొచ్చాడు. నిశ్శబ్దంగా నమస్కారం ముద్ర పెట్టి నవ్వుతూ ముందుకు వెళ్ళిపోయాడు. నేను నమస్కారం పెట్టాను. తర్వాత రోజు వాకింగ్లో ఎదురు పడుతూనే ఉన్నాడు, విష్ చేస్తూనే ఉన్నాడు. నాకున్న అలవాటు ఏంటంటే మాటలు బాగా కలిస్తే తప్ప వివరాలు అడగను. ఇలా దాదాపు నాలుగు నెలలు గడిచిపోయాయి. చిరునవ్వులు, నమస్కారాలు, ప్రతి నమస్కారాలు, అంతే. ఒకరోజు అనుకోకుండా అతనే వాకింగ్ పూర్తయి వెళ్ళబోతూ, మీకు అభ్యంతరం లేకపోతే కాసేపు అలా కూర్చొని మాట్లాడుకుందాం సార్ అన్నాడు. ఆశ్చర్యపోవటం నా వంతయింది. సరేనన్నాను. ఇద్దరం కూర్చున్నాం సిమెంట్ బెంచ్ మీద. అతనే అన్నాడు, మీ వీడియోలు బాగుంటాయి సార్, నేను నా శ్రీమతి రెగ్యులర్గా చూస్తూ ఉంటాం అన్నాడు. కొంచెం సర్ప్రైజ్ అయిన మాట నిజమే. ఎందుకంటే నా వీడియోలు చూస్తున్న వాళ్ళు ఫోన్స్ ద్వారా ఇటువంటి సర్ప్రైజెస్ ఇస్తూనే ఉంటారు. అవి నాకు గొప్ప సంతృప్తిని ఇస్తూనే ఉంటాయి. ఈ మధ్యనే మీరు నాన్న వృద్ధాశ్రమానికి వెళతా అన్న వీడియోని మీ ఇద్దరం చూసాం సార్. నా శ్రీమతి మిమ్మల్ని ఒక్కసారి చూడాలని ఇప్పటికే నాలుగు సార్లు అడిగింది. మొహమాట పడ్డాను, కానీ ఇవాళ తప్పలేదు సార్. మీకు అభ్యంతరం లేకపోతే వస్తారా? మా ఇల్లు ఐదు నిమిషాలు నడక అంతే అన్నాడు. ఇవాళ ఎనిమిదిన్నరకి రామకృష్ణ మఠకు వెళ్ళాలండి, రేపు తప్పకుండా వస్తాను అన్నాను. తప్పకుండా రావాలి సార్ అన్నాడు. సరేనన్నాను.
ఇంటికి వెళ్ళానే కానీ ఆలోచిస్తూనే ఉన్నాను. దాదాపుగా నాలుగేళ్ల నుంచి ఏమాత్రం మాట్లాడని వ్యక్తి తనే మాట్లాడి ఇంటికి కూడా రమ్మన్నాడు. ఏదో ఉండి ఉంటుంది అనుకున్నాను. విచిత్రం ఏమిటంటే అతను అతని పేరు, ఊరు వివరాలు కూడాను ఏమీ చెప్పలేదు. నేను కూడాను అడగలేదు. నా ఆలోచన ఒక్కటే, ఒక మంచి మెసేజ్నిచ్చే వీడియోకు సంబంధించి ఏమన్నా సబ్జెక్టు దొరుకుతుందేమోనని. ఆదివారం పార్కులో వాకింగ్ చేశాను. అతను కూడా వచ్చాడు. అతని ముఖంలో సంతోషం గమనించాను. వాకింగ్ అయిన తర్వాత నాకంటే ముందు అతనే గేటు దగ్గర నిలబడ్డాడు. ఇద్దరం కలిసి వాళ్ళ ఇంటికి నడుస్తున్నాము. అతను మటుకు ఏం మాట్లాడటం లేదు. పక్కనే ఉన్న బండి మీద అరడజన్ యాపిల్స్ కొన్నాను. అతను కూడా ఏం మాట్లాడకుండా నిశ్శబ్దంగానే ఉన్నాడు. ఇద్దరం కలిసి అతని అపార్ట్మెంట్కి వెళ్ళాము. అతనే లాక్తో డోర్ తెరిచాడు. ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. సింగిల్ బెడ్రూమ్ లాగా ఉంది. నాలుగు కుర్చీలే ఉన్నాయి. సుజీ, సార్ వచ్చారు అన్నాడు. వీల్ చైర్ను స్వయంగా తోసుకుంటూ ఒక స్త్రీ హాల్లోకి వచ్చి నమస్కారం సార్ అంది. ముఖంలో ఏదో తెలియని అమ్మతనం, ఆకర్షణ. అప్రయత్నంగా దగ్గరికి వెళ్ళి భుజం మీద చేయేసి అమ్మా నమస్కారం అన్నాను. ఆమె కూడా అప్రయత్నంగా నా చేయి పట్టుకుని నమస్కారం అంటూ కూర్చోండి సార్ అని కూర్చొని చూపెట్టింది. కూర్చున్నాను. ఏం మాట్లాడాలో నాకు తోచలేదు. అంతలో అతను ఫ్లాస్కు మూడు కప్పులతో వచ్చి కాఫీ పోసి ఇద్దరికీ ఇచ్చి తను ఒకటి తీసుకున్నాడు. ముగ్గురం తాగుతున్నాం. క్రీగంటగా చూశాను. ఆమె అతనికి ఏదో సైగ చేస్తున్నది. ఆయన సరే అన్నట్టుగా తలూపాడు. నేను కాఫీ కప్పు కింద పెట్టి ఏం మాట్లాడాలో తెలియక కాఫీ చాలా బాగుంది అన్నాను. ఆమె నవ్వింది కృతజ్ఞతగా. దాదాపు ఒక నిమిషానికి పైగా నిశ్శబ్దం. నాకు అర్థమైంది ఏదో ఉందని. కిరణ్ గారు, మీతో ఒక విషయం చెప్పుకోవాలని ఉంది, మీకు టైం ఉంటేనే అంది మెల్లగా. ఊహించాను కాబట్టి చెప్పండమ్మా, పర్వాలేదు అన్నాను. ఆమె చెప్పడం మొదలుపెట్టింది. పెళ్ళై నలభై ఏళ్ళు అయింది సార్. స్వార్థానికి పోయి అబ్బాయి పుట్టంగానే చాలనుకున్నాం.
ప్రేమతో పెంచుతున్నాం అనుకున్నాం, కానీ అది గారాబం అని చాలా ఆలస్యంగా తెలిసింది. టెన్త్ క్లాస్కి వచ్చేటప్పటికి మూడు నాలుగేళ్ల పెద్దవాళ్లతో తిరుగుతున్నాడని తెలిసింది. అజ్ఞానం వల్ల పట్టించుకోలేదు. ఒకరోజు సాయంత్రం ఆరింటికి రావలసిన వాడు పది దాటిన తర్వాత వచ్చాడు. అన్నం కూడా తినకుండా నిద్రపోయాడు. దుప్పటి సరి చేద్దామని వెళ్ళాను. ఏదో వాసన వచ్చింది వాడి దగ్గర. మా వారికి చెప్పాను. ఆయన గమనించి తాగొచ్చాడు అన్నారు. భూమి కంపించినట్టు అయింది. కళ్ళు తిరిగాయి. కడుపులో దేవినట్టు అయింది. ఇద్దరం అన్నం తినలేదు. ఇది మొదటి సంఘటన మాకు తెలిసి. మిమ్మల్ని ఎక్కువగా విసిగించను సార్. నాలుగేళ్ల క్రితం అబ్బాయికి ముప్పై ఏళ్ళు నిండాయి. ఈ మధ్యలో పోలీస్ స్టేషన్లు, కోర్టులు, కౌన్సిలింగ్ సెంటర్లు, రిహాబ్ ట్రీట్మెంట్స్ జరిగాయి. మార్పు వచ్చింది కానీ గణనీయమైన మార్పు రాలేదు సార్. చివరి ఇన్సిడెంట్ చెప్తాను, ఎక్కువగా చెప్పి విసిగించను సార్ అంది. నేను చాలా సీరియస్గా చెప్పండి పర్వాలేదు అన్నాను. నాలుగేళ్ల క్రితం ముప్పై ఏళ్ల వయసులో తెల్లవారుజామున ఉత్తరం రాసి పెట్టి వెళ్ళిపోయాడు మావాడు. ఆ ఉత్తరంలో, నేను నా ఫ్రెండ్స్తో టూర్కి వెళుతున్నాను, ఓ ఇరవై రోజుల తర్వాత వస్తాను, మీ ఏటీఎం కార్డు కూడాను తీసుకెళ్తున్నాను, ఊరికనే నా గురించి ఫోన్ చేసి విసిగించొద్దు, పాత సిమ్ తీసేసి కొత్త సిమ్ వేసుకున్నాను, బాయ్. టూకీగా సారాంశం ఇది సార్. ఆమె ఆగిపోయింది. అంతలో అతను చెప్పడం మొదలుపెట్టాడు. నా బ్యాంకులో పది లక్షలకు పైగా ఉంది సార్. ఇద్దరము దాదాపు పది రోజులు సీరియస్గా ఆలోచించాం. చివరికి వాణ్ణి అలా వదిలేద్దామని నిర్ణయించుకున్నాం. అంతకు ముందే నా శ్రీమతి టెన్షన్కు గురయ్యి అన్నం తినక దిగులు పడి ఓసారి బాత్రూంలో పడింది సార్. వారం రోజుల కోమా తర్వాత కోలుకుంది. ఇంటికి తీసుకొచ్చాం. దురదృష్టం ఏమిటంటే కుడి చెయ్యి కుడి కాలు కూడాను చచ్చుబడిపోయాయి. అప్పటి నుంచి ఇలా వీల్ చైర్కి పరిమితం అయిపోయింది సార్. ఇప్పుడు మా ఇద్దరికీ కావాల్సింది ఒకళ్ళనొకళ్ళని చూసుకోవటమే. భవిష్యత్ కార్యక్రమం ఏమిటి అన్న విషయం మీద ఇద్దరం గుండె నిబ్బరం చేసుకుని ఓ వారం రోజులు చర్చించుకుని కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం సార్.
నలభై ఏళ్ల ఇంటి కాగితాలని, అంటే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ని ఇంటిలోనే వదిలేద్దాం. ఫిక్స్డ్ డిపాజిట్లన్నింటినీ మనతో తీసుకెళ్దాం. ముఖ్యమైన కాగితాలను, కార్డులను మాత్రమే వాలెట్లో పెట్టుకుందాం. చిన్నప్పుడు వాడికి చేయించిన గొలుసు, రెండు ఉంగరాలను బీరువాలోనే వదిలేద్దాం. మా ఇద్దరి తల్లిదండ్రుల ఫోటోలను తీసుకెళదాం. ఎప్పుడో కొన్న కారు, మోటార్ సైకిల్ను కూడాను ఇక్కడే వదిలేద్దాం. హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత పాత సిమ్ కార్డ్స్ని డిస్ట్రాయ్ చేసి కొత్త సిమ్ కార్డ్స్తో పాటు బేసిక్ మొబైల్స్ని కొనుక్కుందాం. ఒక విధంగా చెప్పాలి అంటే కట్టుబట్టలతో బయటికి వెళదామని నిర్ణయించుకున్నాం సార్. వెరసి అబ్బాయికి దూరంగా ఆచూకీకి అందకుండా వెళదాం అని నిర్ణయించుకొని ఇలా నాలుగేళ్ల క్రితం ఇద్దరం చెరొక సూట్ కేసు పట్టుకుని హైదరాబాద్కు వచ్చేసాం సార్ అన్నాడు అతను. ఒక అర నిమిషం నిశ్శబ్దం తర్వాత ఆమె అంది, మానసిక సంతృప్తి కోసం, మనశ్శాంతి కోసం రోజు దగ్గరలో ఉన్న వృద్ధాశ్రమానికి వెళ్ళి సేవ చేసి వస్తూ ఉంటాం కిరణ్ గారు. అక్కడ కూరలు తరుగుతాం, బట్టలు మారుస్తూ ఉంటాం. అవసరమైనప్పుడు లిస్టు ఇస్తే కూరలు సరుకులు తెచ్చి పెడుతూ ఉంటాం. ఈ మధ్యనే ఒక వృద్ధురాలికి సీరియస్ అయితే రెండు రోజులు హాస్పిటల్లోనే తోడుగా ఉండి వచ్చాము. వీటన్నిటికీ కారణం ఒకటే కిరణ్ గారు, ఎక్కడో అపరాధ భావన తొలుస్తున్నది. దాన్ని బాపుకోవటానికి మానవ సేవే మాధవ సేవని చేస్తున్నాం అని అంది ఆ మహాతల్లి. ఆమె చెప్పడం పూర్తయినట్టుగా ఒక నిట్టూరు పూడ్చి నిశ్శబ్దం అయిపోయింది. తర్వాత అతను కూడాను ఏమీ మాట్లాడలేదు. వీరిద్దరినీ నిశ్శబ్దంగా వింటున్న నేను శరీరాన్ని ముందుకు వంచి తలను కిందకి దించి ఉద్వేగంతో అలా ఉండిపోయాను. ఆ క్షణంలో నాకు మాటలు రాలేదు. ఆ నిశ్శబ్దం నాకు భాషకందని భావోద్వేగాన్ని, అలాగే వాళ్ళకి ఆత్మసంతృప్తిని ఇచ్చిందని చూచాయిగా అర్థమైంది. అది నిజమో కాదో నాకు తెలియదు. నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ, ఇంకోసారి కాఫీ తాగుదాం సార్ అన్నాడు అతను. సరే అని అనకముందే మూడు కప్పుల్లో పోసాడు. తాగుతూ నేను అన్నాను, దాదాపు పన్నెండు కావస్తున్నది, లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి కదా మీరు అన్నాను.
పై పోర్షన్ నుంచి ఇద్దరికి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు వస్తాయి సార్. కేవలం కాఫీ మాత్రమే పెట్టుకుంటాం. ఎప్పుడన్నా బయటికి వెళ్ళి ఏదో కొంచెం తిని వస్తూ ఉంటాం అన్నాడు అతను. ఇక నా దగ్గర ప్రశ్నలేవీ లేవనుకుని ఇద్దరికి నమస్కరించి బయటకు వచ్చేసాను. నాలుగు గిన్నెల కెరీర్తో పనమ్మాయి అనుకుంటాను ఎదురొచ్చి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయింది. సో ఇదండి జరిగింది. కానీ నా అంతరంగం అంటూ ఒకటి ఉంటుంది కదా, దీనికి సరదాగా ఫలశ్రుతి అని నేను పేరు పెట్టుకున్నాను. అది కూడా చదివేస్తానండి. తెల్లారితే వీరోచితంగా యుద్ధం చేయాలన్న కృత నిశ్చయంతో నిద్రించిన అర్జునుడు మరునాడు ఇరుసేనల మధ్య రథాన్ని నిలిపి నీరు కారిపోయాడు, బేలతనాన్ని చూపాడు. వెంటనే శ్రీకృష్ణుడు, చంపేదెవరు, చచ్చేదెవరు? నువ్వు కేవలం కర్మమాత్రుడవే, నేనే క్రియను. ధర్మ సంస్థాపనార్థం ప్రతి యుగంలోనూ నేను అవతరిస్తూ ఉంటాను. కేవలం నువ్వు నిమిత్త మాత్రుడు. ఇక్కడ ఎవ్వరూ ఎవరికి ఏమీ కారు, అంతా నా లీలే. ప్రతి జీవి తన పూర్వకర్మ ఫలాలను అనుభవిస్తూ జన్మ తర్వాత జన్మ తీసుకుంటూ ఉంటుంది. ఆ జన్మను ఇచ్చేది కూడా నేనే. జీవి సంశయంలో పడ్డప్పుడు అంతరాత్మ రూపంలో ఉంటూ ఆలోచనలు ఇచ్చేది కూడా నేనే అంటాడు కదా శ్రీకృష్ణుడు. అలా అంటూనే చివర్లో అన్ని రహస్యాల కంటే రహస్యమైన ఈ జ్ఞానాన్ని నేను వివరించాను. దాని గురించి లోతుగా ఆలోచించి ఆ పైన నిర్ణయాన్ని నువ్వు తీసుకో అంటాడు శ్రీకృష్ణ భగవానుడు. ఇది భగవద్గీత. సంకట స్థితిలో మానవాళిని రక్షించేది కూడాను ఇదే. చివరగా ఇదే కోవలో ఉన్న ఖలీల్ జిబ్రాన్ మాటలు కూడా విందాం. భగవద్గీతకి దాదాపు దగ్గరగా ఉంటాయి. ఆయన ఏమంటాడంటే, మీ పిల్లలు మీ పిల్లలు కారు, వారు తమ కోసం తపించే జీవితం యొక్క కొడుకులు కోడళ్ళును. వాళ్ళు మీలో నుంచి వస్తారు కానీ మీకోసం రారు. వాళ్ళు మీతో ఉన్నప్పటికీ మీకు చెందరు. వాళ్లకు మీరు ప్రేమని ఇవ్వగలరేమో కానీ ఆలోచనలు ఇవ్వలేరు. ఎందుకంటే వాళ్ళ ఆలోచనలు వాళ్ళకుంటాయి. వాళ్ళ శరీరాలను మీరు గర్భంలో దాల్చగలరు కానీ వాళ్ళ ఆత్మల్ని కాదు.
మీరు వాళ్ళలా ఉండటానికి ప్రయత్నించవచ్చు, కానీ వాళ్ళని మీలా తయారు చేయడానికి ప్రయత్నించకండి. అది ప్రకృతి పరంగా మీ వల్ల కాని పని. ఎందుకంటే జీవితం వెనక్కి మళ్ళదు, నిన్నటితో ఆగదు. దయచేసి ప్రపంచాన్ని నిందించకండి, ఎందుకంటే అది మీకంటే ముందు నుంచి ఉంది. ఇదండి ఈ వీడియోలోని సంగతి. అక్కడక్కడ కూడాను ఈ జనరేషన్ గ్యాప్ వల్ల ఇటువంటి దుర్ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఇది ఎందుకు వచ్చిందో నా నోటీస్కి వచ్చింది, మీతో పంచుకోకుండా ఉండలేకపోయాను. ఆ వ్యధకి గురైన తల్లిదండ్రుల నిర్ణయం కరెక్టా కాదా అని చెప్పడానికి నాకు అంత పరిజ్ఞానము లేదు, శక్తి కూడా లేదండి. అందుకనే ఫలశ్రుతి పేరుతో భగవద్గీతని, ఖలీల్ జిబ్రాన్ని అడ్డం పెట్టుకున్నాను. అది కూడాను ఎంతవరకు నిజమో నాకు తెలియదు. నిర్ణయం మీదే. కాబట్టి అద్భుతమైన మెసేజ్ని మొహమాట పడకుండా కామెంట్ బాక్స్లో పెట్టండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని చాలామందికి షేర్ చేయండి. ఇక్కడ ఏదో లైక్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా నొక్కండి. అలాగే కిరణ్ గారు, చదువుతున్నంతసేపు మేము కూడాను ప్రపంచాన్ని మర్చిపోయాం. మా కుటుంబాల్లో కూడాను అక్కడక్కడ ఇటువంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి జనరేషన్ గ్యాప్ వల్ల. అందువలన మాకు కూడాను కొన్ని భావాలు ఉన్నాయి, మీతో పంచుకుందామని అనుకుంటున్నాము అని కనుక మీరు అనుకున్నట్లయితే నాతో హాయిగా మాట్లాడచ్చండి. మొహమాట పడద్దు, ఇబ్బంది ఏమీ లేదు. నా పేరు మారుతి కిరణ్. నా phone number nine four nine one zero six three zero eight nine. నమస్కారం.